శ్రద్ధగా వినటం. మనం చేయవలసినటువంటి పనుల్లో చాలా ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, అవతల వ్యక్తి చెప్పేటటువంటి విషయాన్ని అత్యంతమైనటువంటి శ్రద్ధతో వినాలి ముందు. మనం గనక వినకపోతే అతను చెప్పే విషయం ఏమిటి అనేది మనకు అర్థం కాదు, అసలు మనకు తెలియదు. చెప్పే విషయం తెలియకపోతే, ఎదుటి వ్యక్తి చెప్పేటటువంటి విషయం మనకు తెలియకపోతే మనం అక్కడ కూర్చుని ఉపయోగం ఏమిటి? ఏముండదు. కాబట్టి వాళ్ళు చెప్పే విషయాన్ని మనం అత్యంతమైనటువంటి జాగ్రత్తతో వినాలి. ఆ విషయం మనకి పనికొస్తుందా పనికిరాదా అయి తర్వాత సంగతి, వింటే కదా తెలిసేది. అందుకే వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుషు మనుజుడెపో నీతిపరుడు మహిళ సుమతి అన్నాడు. ముందు మీరు విషయాన్ని వినండి, అందులో నిజానిజాలు ఏమిటి, సత్యాసత్యాలు ఏమిటి అనేది తర్వాత ఆలోచిద్దాం. కాబట్టి ముందు ఎదుటి వ్యక్తి చెప్పేటటువంటి విషయాన్ని మనం శ్రద్ధగా ఆకలింపు చేసుకోవాలి. దీనికి ఉదాహరణగా మనం క్లాసులో పిల్లల్ని చెప్తాం. క్లాసులో టీచరు పాఠాలు చెప్తూ ఉంటారు, పిల్లవాడు పాఠాలు వినాలి. మాస్టర్ గారు చెప్పేటటువంటి పాఠాన్ని పిల్లవాడు ఎంతవరకు వింటున్నాడు అనే విషయాన్నే మనం ఇక్కడ లెక్కేసుకోవాలి. ఆయన చెప్పే విషయాన్ని వీడు ఎంతవరకు వింటున్నాడు, వినకపోతే వీడు క్లాసులో కూర్చుని ఉపయోగం ఏమిటి? ఆయన చెప్పే విషయం ఇతనికి ఎలా బోధపడుతుంది? పరీక్షల్లో వీడు సమాధానాలు ఏ రకంగా రాయగలుగుతాడు? కాబట్టి ఫలితం అనేది శూన్యమవుతుంది. సామాన్యంగా క్లాసులో కూర్చున్నప్పుడు పిల్లలు చేసే పని ఏమిటి అంటే, మాస్టర్ గారికి ఉన్నటువంటివి టీచర్కి ఉన్నటువంటి రెండే కళ్ళు. క్లాసులో యాభై మంది పిల్లలు ఉన్నారు, వీళ్ళే వంద కళ్ళు. టీచర్ తన యొక్క రెండు కళ్ళతోనూ వంద మందిని చూస్తూ ఉంటాడు, ఉన్నటువంటి వాళ్ళందరినీ. అయితే ఈ పిల్లల యొక్క వంద కళ్ళు ఆ టీచర్ మీదే ఉంటాయి. కాబట్టి టీచర్ని పరికించి చూసేవి రెండు కళ్ళు కాదు, వంద కళ్ళు.
వంద కళ్ళు చూస్తూ ఉంటాయి. కాబట్టి చెప్పేటటువంటి టీచర్ కూడా అత్యంతమైనటువంటి జాగ్రత్తతో ఆయన చెప్పవలసి ఉంటుంది. సరే, ఇప్పుడు మేము చదువుకునే రోజుల్లో ఒక చిన్న సంఘటన గుర్తు చేస్తాను నేను. అవి మేము కాలేజీలో చదువుకుంటున్నటువంటి రోజులు. మాకు ఒక లెక్చరర్ గారు ఉండేవాడు, ఆయన పెద్దవాడు, డిపార్ట్మెంట్ హెడ్. ఆయనకి ఒక చిన్న అలవాటు ఉంటుంది. మాట్లాడుతూ ఉన్నప్పుడు మాటకు ముందుగా అఫ్కోర్స్ అనేవాడు. ఈ అఫ్కోర్స్ అనేటటువంటి పదం ఆయనకి ఊత ఊత పదం అది. ఆ పదాన్ని ఎన్నిసార్లు ఆయన ఉపయోగిస్తాడో ఆయనకే తెలియదు అసలు. అప్రయత్నంగా ఆ నోట్లో నుంచి ఆ మాట అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఏమనంటే అఫ్కోర్స్ అఫ్కోర్స్ అంటాడు అంతే. ఒకసారి మధ్యాహ్నం పూట క్లాసు, అంటే ఇంటర్వెల్ అయిపోయింది, లంచ్ లంచ్ తర్వాత క్లాస్ అనమాట. టూ టు త్రీ, మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు క్లాసు. సామాన్యంగా ఆ క్లాస్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సరే, ఈ మాస్టర్ గారే వచ్చారు, ఈ మాస్టర్ గారే క్లాస్కి వచ్చారు. ఆయన మాకు బ్యాంకింగ్ చెప్పేవాళ్ళు. ఆయన ధోరణిలో ఆయన బ్యాంకింగ్ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మేము ఏం మాట్లాడకుండా గుడ్లు అప్పగించి ఆయన వైపే చూస్తూ ఉన్నాం. మేము వింటున్నామా లేదా అనే సంగతి తర్వాత, ఆయన వైపే చూస్తూ ఉన్నాం. ఇలా జరుగుతున్నటువంటి దీంట్లో ఆయన ఊత పదాన్ని ఆయన అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అని వాడేస్తూనే ఉన్నాడు మామూలుగా. Two to three one hour class, నలభై నిమిషాలు అయింది. మా పక్కన ఉన్నటువంటి ఒక క్లాస్మేట్, ఒక ఫ్రెండు వంద అన్నాడు. అంతా గొల్లుమని నవ్వారు. ఏమిటో అర్థం కాక ఆయన కూడా ఒక్కసారి బిత్తరపోయాడు. ఏమిటి అంటే, ఈ అఫ్కోర్స్ అనేటటువంటి పదాన్ని అప్పటికి ఆయన వంద సార్లు వాడాడు ఆ క్లాసులో. నలభై నిమిషాల్లో వంద సార్లు వాడాడు. ఆయన మంచి వ్యక్తులు, ఇందులో అనుమానం ఏం లేదు. అయితే ఆయనకు ఉన్నటువంటి అలవాటు అది, అంతకన్నా ఇలా చూడండి, పిల్లల దృష్టి, ఆయనేమో పాఠం సీరియస్గా చెప్తూ ఉన్నాడు, పిల్లల దృష్టి ఎక్కడుంది? ఆయన వాడుతూ ఉన్నటువంటి ఊతపదం మీద, అంటే మిగిలిన విషయాల మీద ఉన్నది కానీ వీళ్ళ దృష్టి ఆయన చెప్పే పాఠం మీద లేదు. ఆయన ఏం చెప్తున్నాడు అనే విషయం మీద అస్సలు లేదు. మరి ఇటువంటి పరిస్థితిలో మనం ఆ క్లాసులో కూర్చుని ఉపయోగం ఏమిటి అసలు?
మనం పాఠం వింటున్నామా? ఆయన చెప్పేది వింటున్నామా? లేదు. మరి లేనప్పుడు ఎట్లా? కాబట్టి ఎదుటి వ్యక్తి చెప్పే విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా వినాలి. వినేటప్పుడు కేవలము ఆయన చెప్పేటటువంటి మాటలు మాత్రమే వినటం కాదు, ఆయన యొక్క హావభావాలు వీటిని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఆ విషయం మనకు పూర్తిగా అవగతం కావాలి అన్నట్లయితే ఆయన యొక్క ముఖ కవళికలు, ఆయన హావభావాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. ఇలాంటివి మీకు ఇందులో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏదో ఒక పౌరాణికం అయితే ఒక సాంఘికం ఏదైనా సరే ఒక సినిమా చూస్తున్నాము అనుకోండి. ఆ సినిమా కేవలం శబ్దం వరకే వింటూ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, అవి దృశ్యంగా కూడా చూస్తూ ఉన్నప్పుడు ఇంకో రకంగా ఉంటుంది మనకి. అంటే కళ్ళతో చూస్తూ ఆ డైలాగులు కనుక వింటూ ఉన్నట్లయితే ఇది వేరుగా ఉంటుంది. అదే మనకి కళ్ళతో చూడకుండా కేవలం ఇదివరకు రేడియోలో నాటకాలు వచ్చేవి, ఆ రేడియో నాటకాలు అలా కనుక మనం విన్నట్లయితే అప్పుడు మనకు ఉండేవంటే ఆ ఫీలింగ్, ఆ భావన అనేది వేరుగా ఉంటుంది. కాబట్టి వినటము అంటే కేవలము చెవులతో వినటమే కాదు, చెప్పేటటువంటి వ్యక్తి యొక్క హావభావాలు అవి కూడా మనం ఆకలింపు చేసుకోవాలి. అవి కూడా మనం చాలా జాగ్రత్తగా ఆకలింపు చేసుకుంటేనే విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది, లేకపోతే మనకు అర్థం కాదు. అందుకని మనం ఎదుటి వ్యక్తి చెప్పే విషయాన్ని కనుక మనం విన్నట్లయితే మనకి అఖండమైనటువంటి జ్ఞానం వస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తించాలి. మీరు ఇరవై పుస్తకాలు తిరగేసి చదివే కన్నా ఒక ఉపన్యాసం విన్నా, అంటే మీరు చెప్పడం కాదు, మీరు వినటం. అవతల వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి వచ్చి ఉపన్యాసం చెప్తూ ఉన్నాడు అనుకోండి, అప్పుడు కనుక మనం వెళ్ళి కూర్చున్నట్లయితే ఆయన ఇంతవరకు చదివినటువంటి పుస్తకాలు, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కూడా కలిపేసి ఆయన ఉపన్యాసం చెప్తాడు. అలా చెప్పినప్పుడు చూడండి, చాలా గొప్పదైనటువంటి విషయం మన బుర్రలోకి ఎక్కుతుంది. కాబట్టి మనం చెప్పడం కన్నా అవతల వ్యక్తి గొప్పవాడు, మనకన్నా గొప్పవాడు అని తెలిసినప్పుడు ఆయన చెబుతుంటే మనం వినాలి తప్పించి మనం మాట్లాడకూడదు.
అందుకే భర్తృహరి అంటాడు, సర్వవిధాం సమాజే మౌనం విభూషణం అపండితానాం. అపండితుడు అజ్ఞాని, అజ్ఞాని అయినటువంటి వాడు సర్వ విధులకు సుజనుల సభలలోన మౌనమే భూషణము మూఢమానవులకు. మూఢమానవులు అంటే అజ్ఞానులు. వీళ్ళకి సర్వవిధులకు సుజనుల సభలలోన పండితులంతా సభ చేసి కూర్చున్నప్పుడు అటువంటి సమయంలో మౌనమే భూషణము మూఢమానవులకు. మాట్లాడకుండా నోరు మూసుకొని కూర్చోవటం అనేది అజ్ఞానికి చాలా గొప్పదైనటువంటి వరం అది, అదే భూషణం. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా మాట్లాడవద్దు. మీరు మాట్లాడితే మీ సత్తా ఏమిటో బయటపడిపోతుంది. మీరు మాట్లాడకుండా ఉన్నంత వరకు మీ దగ్గర నుంచి ఏం బయటపడదు, మీలో ఏముందో ఎవరికీ తెలియదు. గంభీరంగా మీరు కనుక అలా కూర్చొని ఉంటే మీ లోపల ఏముందో ఎవరికీ తెలియదు. అదే మీరు నోరు తెరిచారనుకోండి, మీలో ఉన్న విషయం అంతా బయటకు వచ్చేస్తుంది. అందుకని మాట్లాడకూడదు. మాట్లాడకుండా అవతల వ్యక్తి చెప్పినటువంటివి వినటం ఒక్కటే మనం చేయవలసినటువంటి పని. కాబట్టి అవతల వ్యక్తి ఏదైనా ఒక విషయాన్ని చెప్పేటప్పుడు అమితమైనటువంటి శ్రద్ధ, భక్తి, తత్పరత, ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. భక్తిపరమైనటువంటి విషయాలు, ఆధ్యాత్మికపరమైన విషయాలు ఇవి చెప్తూ ఉన్నప్పుడు తత్పరత, తాదాత్మ్యత ఉండాలి. శ్రీకృష్ణుని యొక్క బాలక్రీడలు చెబుతూ ఉన్నప్పుడు మీరు మనం వింటున్నాం, చెప్పేవాడు అందులో ఇన్వాల్వ్ అయి చెప్పాలి, తత్పరత అనేది కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మనం కూడా తత్పరత, తాదాత్మ్యత పొందుతాం. అలా కనుక విన్నట్లయితే అప్పుడు మన బుర్రకి ఎక్కేటటువంటి విషయం ఉంది చూడండి, చాలా గొప్పది అది. కాబట్టి వినేటప్పుడు తత్పరత, తాదాత్మ్యత ఇవన్నీ కలుపుకుని ఏకాగ్రతతో అవతల వ్యక్తి చెప్పే విషయాన్ని కనుక మనం విన్నట్లయితే జీవితానికి చాలా ఉపయోగిస్తుంది.